tdp కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. tdp సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దాదాపు ఇప్పటికే దాదాపు యాభై రోజులు అవుతుంది. ఈ సభ్యత్వం త్వరలో ఆపేయటం జరుగుతుంది. మీరు ఎంత త్వరగా తీసుకుంటే బాగుంటుందని కోరుతున్నాం. ఫ్యూచర్లో ఆపేసిన తర్వాత ఇది మళ్ళీ రావాలన్నా రాదు. ఇది లేని పక్షంలో తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. కొన్ని ఇటుకి ఇది లేని పక్షంలో అర్హులు కాలేరు. ఆ రోజు రావాలన్నా రాదు. గమనించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ అందరూ వంద రూపాయలు ఇచ్చి చెల్లించి ఈ నమోదు కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే ఇంకెంతో టైం కూడా లేదు, త్వరలోనే ఆపేయటం జరుగుతుంది. మీరెంత త్వరగా తీసుకోవాల్సిందే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీకు అర్థం కాకపోతే పార్టీ అక్కడ వార్డులలో పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళని అడిగి వస్తే మీకు ఎవరెవరు కావాలనో వాళ్ళకి మేము ఇస్తామని మరి కోరుతున్నాం. ఇట్లు మీ macherla పట్టణ tdp అధ్యక్షులు.